పై అనుబాంబులేస్తాం మీరా, మేం మునిగితే సగం ప్రపంచాన్ని మాతో తీసుకెళ్తాం. సింధు నది భారతీయుల ఆస్తి కాదు, ఆ నదిపై ఆనకట్ట కడితే క్షిపణులతో పేల్చేస్తాం. PAKISTAN తో పెట్టుకుంటే భారత్కే నష్టం. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ వ్యాఖ్యలు. అమెరికా గడ్డపై నుంచి భారత్కు హెచ్చరికలు. భారత్ అనేది తలతల మెరిసే మెర్సిడెస్ లాంటిది, హైవేపై ఫెరారీలా పరిగెడుతుంది. PAKISTAN ఓ డకోటా ట్రక్కు, ఇసుక రాళ్లతో నిండిన డంపు లారీ రెండు ఢీకొంటే ఎవరు నష్టపోతారు? అమెరికాలోని ప్రవాస PAKISTANలతో భేటీలో మునీర్. అంటే వాళ్ళది ఓ డంపు లారీ అంట. డంపు లారీని ఏంటన్నా పడితే చెత్త వేయచ్చు, దేంట్లోనైనా ఏ నదిలోకైనా ఏ సరస్సులోకైనా తోసేయచ్చు డంపు లారీని. కానీ ఇది అట్లా కాదు భారతదేశం. మీరు అమెరికాకు పోయి భారతదేశం పైన వ్యాఖ్యలు చేసినంత మాత్రాన భారతదేశానికి ఒరిగింది ఏం లేదురా నాయన. కరెక్ట్ మన పాలకులు 10 నిమిషాలు కాన్సన్ట్రేషన్ చేస్తే PAKISTAN చిత్రపటంలో లేకుండా చేస్తారు.